హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ గుత్తొంకాయ. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం.
గుత్తొంకాయలు అనమాట. మసాలా పట్టుకోవడానికి ఇదిగోండి కొత్తిమీర, ఉల్లిపాయలు, టమాటో, పచ్చి కొబ్బరి అనమాట. నేనైతే లేత తీసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని. ఇంకా ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవి కూడా మనం మిక్సీ పట్టేసుకోవాలి వేపుకొని. ఇదిగోండి పల్లీలు అనమాట. ఉప్పు, కారం, పసుపు మసాలాలో కలుపుకోవడానికి. చింతపండు, ఒక నిమ్మకాయ సీజన్ చింతపండు కడిగి నానపెట్టేసుకోవాలి ముందుగానే. ఇంకా ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని ఇలా సాల్ట్ వేసుకొని ఒక వంకాయని 4 పీసెస్ కింద మసాలా పెట్టుకునే విధంగా ఇదిగోండి ఈ విధంగా పెట్టుకొని నీళ్ళల్లో పెట్టేసుకోవాలన్నమాట. నీళ్ళల్లో వేసేసుకుంటే ఆ నలుపు దనం అంతా పోతుంది, వంకాయ బాగా వైట్ కలర్లో ఉంటుంది. ఇదిగోండి 4 పీసెస్ కింద కట్ చేసుకొని వాటర్లో పోసేసుకోవాలి. వాటర్లో పోసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మిక్సీ పట్టేసుకుందాం మసాలా మొత్తం. ఇదిగోండి చక్కగా ఇలా కడిగేసుకుంటే వంకాయలు చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. పైన ఏమన్నా మందు గిందు కొట్టినా కూడా సాల్ట్ వాటర్లో కడుక్కుంటే పక్కన పెట్టుకుని 2 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మసాలా పట్టేసుకుందాం అనమాట. మసాలాలోకి మిక్సీ గిన్నె తీసుకొని ఇంకా దాంట్లోకి టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చి కొబ్బరి. ఇప్పుడు కొత్తిమీరలో సగం కొత్తిమీర వేసుకుందాం, ఎందుకంటే కర్రీలో కొంచెం కావాలి కాబట్టి సగం కొత్తిమీర వేసుకుందాం. సో ఇంకా ధనియాలు, జీలకర్ర ఉన్నాయి కదా, ఇవన్నీ మసాలా మిక్స్, పల్లీలు, వెల్లుల్లిపాయలు వేపేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇవి కూడా మిక్సీలో వేసేసుకోవాలన్నమాట. మిక్సీలో వేసుకున్న తర్వాత సగం కొత్తిమీరని వేసేసుకొని ఇంకా సగం పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే కర్రీలో లాస్ట్ వేయడానికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసి మిక్సీ పట్టేసుకుంటే మన మసాలా గుత్తొంకాయకి మసాలా అయితే ప్రిపరేషన్ అయిపోతుంది. ఇదిగోండి మసాలా ఇలా రెడీ అయిపోయింది. దాంట్లో ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని కలిపేసుకోవాలి. ఎందుకంటే పక్కన వేసుకున్న కర్రీలో వేసుకున్న కూరలకి మిక్స్ అయిపోతుంది కదా. ఇదిగోండి ఇలాగా కట్ చేసుకున్న వంకాయలు తీసుకొని మసాలా అంతా నీట్గా మధ్యలో పెట్టేయాలన్నమాట. వంకాయల మధ్యలో నీట్గా మసాలా పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి నీట్గా ఎలా పెట్టేసుకోవాలన్నమాట. మసాలా కొంచెం టైట్గా ఉన్నట్టే పట్టుకోవాలి, మరీ జారుగా పెట్టుకుంటే గుత్తొంకాయలకి మసాలా అస్సలు పడదండి. నేనైతే ఇదిగోండి మసాలా మొత్తం ఇలా పట్టేసుకున్నాను. ఇంకా కొంచెం పక్కన ఉంటే ఇది కర్రీలోకి వేసేసుకోవచ్చు, మనకి ప్రిపేర్ అవుతుంది. ఇలాగ కడాయిలో ఆయిల్ పెట్టేసి ఇప్పుడు మసాలా పెట్టుకున్న వంకాయల్ని దీంట్లో వేసేసుకొని చక్కగా వేపేసుకోవాలన్నమాట. కలుపుకొని ఇదిగోండి ఒక్క 2-3 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించినట్టయితే వంకాయలు త్వరగా ఉడికిపోతాయి. తర్వాత మూత తీసేసి చూసారా వంకాయలు కలర్ చేంజ్ అయ్యా. ఇప్పుడు మనం ముందుగా పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకుందాం. మసాలా కూడా అదిగోండి మసాలా వేసేసుకున్నాను. నానబెట్టిన చింతపండుని బాగా పల్పుతో సహా వేసేసుకోండి, పర్లేదు. కొత్తిమీర వేసేసుకోవాలి. నేను టేస్ట్కి పాలమీగడ అయితే తీసుకుంటున్నాను, చాలా బాగుంటుంది. మీకు ఇంట్లో ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే పాలమీగడ వేస్తాను అనమాట ఎప్పుడు, ఎందుకంటే మంచి టేస్ట్ కమ్మదనం వస్తుంది పాలమీగడ వేసుకుంటే. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసినట్టయితే ఇదిగోండి మన గుత్తొంకాయ రెడీ. నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.